chandrababu naidu గారిని మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
తమ్ముళ్ళు జెండాలు కొన్ని దించాలి. అందరూ కూడా జెండాలన్నీ దించాలి. అన్ని పార్టీల జెండాలు దించాలి. వెనకాల కనపడాలి. మళ్ళీ ఎగరేద్దాం. అందరూ కూడా జెండాలు కిందికి దించాలి. ఎంఆర్పిఎస్, తెలుగుదేశం, బీజేపీ, జనసేన అన్ని జెండాలు దించాలి. ప్లీజ్ జెండాలు దించమా. మీరు కూడా తమ్ముళ్ళు ప్లే కార్డు కూడా జనసేన, పవన్ కళ్యాణ్ ప్లే కార్డు కూడా దించండి. మళ్ళీ ఎగరేద్దాం. నాకు అనంతపురం కొత్త కాదు, రాయదుర్గం అంతకంటే కొత్త కాదు. ఈరోజు నేను వచ్చింది ఎన్నికల్లో మీ అందరిలో ఒక చైతన్యం తేవాలని, 5 సంవత్సరాలు ఒక సైకో పరిపాలనలో ఏమి నష్టపోయామో చెప్పడానికి ఇక్కడికి వచ్చాను. ప్రజా చైతన్యం కోసం ఇక్కడికి వచ్చాను. నేను ఎక్కడికి పోయినా నా జీవితంలో ఎప్పుడూ చూడని స్పందన చూస్తున్నాను. ఇది రాష్ట్రానికి శుభ సూచకం. వైసీపీ వల్ల 5 ఏళ్లలో నష్టపోయిన ప్రజానీకంలో ఒక పక్క ఆవేదన కనపడుస్తా ఉంది, ఇంకో పక్క ఆగ్రహం కనపడుస్తా ఉంది. ఈ ఆగ్రహానికి వైసీపీ బుగ్గైపోవడం ఖాయం, మసైపోవడం ఖాయం అని మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నా. అందుకే మీకు ధైర్యం చెప్పడానికి వచ్చాను. నేను అడుగుతున్నా, ఈరోజు మన పొలాలకు నీళ్లు వచ్చాయా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. మన బిడ్డలకు ఉద్యోగాలు వచ్చాయా, చదువు వచ్చిందా అని అడుగుతున్నా. భవిష్యత్తు కనపడుస్తుంది.